Hi అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసే ముందు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు మీరు అందరూ తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రైడే, థర్స్డే నైట్. ఫ్రైడే కానీ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానని ముందు వీడియోలో షేర్ చేశాను కదండి. అయితే ఆ రోజు నైట్ పెద్ద గాలి వాన వచ్చిందండి. ఎర్లీ మార్నింగ్ లేచేసరికి ఆ ఒక్క ముగ్గు తప్ప మిగిలినవన్నీ కూడా వాష్ అవుట్ అయిపోయినాయండి. చూస్తున్నారా? అదే చూపిస్తాను. మొత్తం అంతా కూడా గాలి కదండి, మొత్తం అంతా చంద్రవందర అయిపోయింది. మొక్కలన్నీ కూడా చూడండి ఎలా వాలిపోయి ఉన్నాయో అని. మళ్ళీ అవన్నీ సరి చేసుకొని, నాకు అసలు మొక్కలకి ఏమన్నా ఇలా ఇంత చిన్నది ఏమన్నా అయితే నా ప్రాణం విలవిల్లాడేస్తుంది అసలు ముందే. అలాంటిది మొక్కలన్నీ కూడా గాలికి వాలిపోయినాయండి చూడండి. ప్రాణం చాలా విలవిల్లాడింది నాకైతే. అసలు వాటిని చూసి చాలా బాధేసేసింది అనమాట. ఇంత పెద్ద గాలివాన వచ్చిందండి. తర్వాత మార్నింగ్ ఫ్రెష్గా ఒక కాఫీ తీసేసుకొని మొత్తం అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఎక్కడ ఉన్నవన్నీ అక్కడ సర్దేసుకొని చక్కగా ఈరోజు ఫ్రైడే కదండి, మణిద్వీప వర్ణన పూజ చేస్తానండి నేను ఎవ్రీ వీక్ను. అమ్మవారికి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత అమ్మవారికి దీపారాధన కార్యక్రమం అన్నీ చేసుకున్నానండి. తెలుసు కదండి, మణిద్వీప వర్ణన పూజ అంటే వారానికి ఒక రకం పుష్పంతో అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఈ వారం కరవీర పుష్పాలు తెచ్చుకున్నానండి. ఈ వారంతో 12 వారాలు అమ్మవారికి పూజ చేసి నేను పూజ స్టార్ట్ చేసుకుని 12వ వారం అనమాట. ఈ వారం కరవీర పుష్పాలతో పూజ చేశాను. అయితే పూజ అయిపోయిన తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి మా వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఆయన ఆఫీస్కి బయలుదేరారు. తర్వాత నేను కూడా రెడీ అయ్యి నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను. మళ్ళీ ఫంక్షన్ అని అనుకోకండి, ఒకదాని తర్వాత ఒక ఫంక్షన్ అలా తగులుతూనే ఉన్నదండి. అయితే ఇది మీకు మొన్న రెండోసారి ఒక ఎంగేజ్మెంట్ ఫంక్షన్ పెట్టాను కదండి వీడియో. ఆ పెళ్ళికొడుకు వాళ్ళు ఇంటి భోజనానికి పిలిచారనమాట. ఇప్పుడు ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఈ అమ్మాయి గుర్తుంది కదా, కీర్తిరెడ్డి. నిన్న వాళ్ళ అత్తగారింటికి ఇంటి చూపు భోజనానికి వెళ్ళాం. ఈరోజు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి అత్తగారింటికి ఇంటి చూపు భోజనాలకు వచ్చాం అనమాట. అక్కడ పెళ్లి కొడుకు అగోండి, ఆ అబ్బాయి వెనకనున్నాడు కదా, తానే బాగా తీసారండి వీడియో కవరేజ్ అంతా కూడా మా ఎంగేజ్మెంట్ వీడియోది అనేసి అంటున్నాడు అనమాట.
తీయాలా? Thank you. నీ వీడియో బాగా వచ్చిందా లేదా?
వీడియో బాగా వచ్చింది కదా అంటే బాగా చాలా బాగా చేశారండి కవరేజ్ అని చెప్తున్నాడు తను. అన్నట్టండి నేను వీడియో పెట్టానని యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఎంతమంది ఫాలోయింగ్ ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్లో నాకు కూడా తెలియదండి. పెళ్లి కొడుకు వాళ్ళ నాన్నగారు కూడా మేము ఇలా వెళ్ళేసరికి ఆయన కూడా చాలా బాగా కవర్ చేసామమ్మా వీడియో అనేసి అంటే కొంచెం హ్యాపీగా అనిపించింది.
హలో, తిరిగే కల్పన, కల్పన, ఇది మరి.
జీరో నాలెడ్జ్తోనే స్టార్ట్ చేశానండి నేనైతే యూట్యూబ్. అసలు నాకు ఏమీ తెలియదు, అసలు ఏదో పెట్టాలి కదా అన్నట్టుగా స్టార్ట్ చేసుకున్నాను. సరదాగానే స్టార్ట్ చేశానండి. కానీ చాలామంది చూసి నన్ను అభిమానిస్తున్నారండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అక్కడ అవన్నీ అయిన తర్వాత ఇంటికి వచ్చేసి ఒక్క గంట సేపు రిలాక్స్ అయిన తర్వాత
ఈవినింగ్ అయిందండి. ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయాను. దేవుడి దగ్గర దీపం పెట్టేసుకున్నాను, చూపిస్తాను మీకు అది కూడా. ఇప్పుడు ఈ వీక్ సంపత్ వినాయక టెంపుల్కి వెళ్ళాలి కదండి. ఈ వీక్తో 3 వీక్స్ వెళ్ళేసి వచ్చి మళ్ళీ కలుస్తాను.
చూసారండి మల్లెపూలు, ఇవి మా చెట్టు మల్లెపూలేనండి. నేను కొంచెం తీసి పెట్టుకున్నాను. అమ్మవారికి కూడా ఈవినింగ్ దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి కూడా కొంచెం పెట్టాను. అమ్మవారికి కూడా పువ్వుల మాల మార్నింగ్ది మార్చి ఈవినింగ్ మళ్ళీ పెట్టాను ఫ్రెష్గాని. దీపారాధన కూడా అయిపోయిన తర్వాత సంపత్ వినాయక టెంపుల్కి వెళ్ళి వస్తానండి. నాకు తీసి పెట్టుకున్న పువ్వుల్ని నేను పెట్టుకుంటున్నాను అక్కడ. అన్నట్టు ఈ వారం నేను ఒక్కదాన్నే వెళ్ళి రావాలండి. మా వారికి ఆఫీస్లో ఇంకా కొంచెం బిజీగా ఉన్నారంట, రావడానికి లేట్ అవుతుంది, నువ్వు ఒక్కదానివి వెళ్ళి వచ్చేసాయి అంటే ఈ వారం నేను ఒక్కదాన్ని వెళ్ళాను. వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నాను. మూడో వారం దర్శనం కూడా చాలా చక్కగా అయిందండి. అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేస్తున్నాను అనమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత డిన్నర్లోకి ఇడ్లీ, కోకోనట్ చట్నీ ప్రిపేర్ చేశానండి. డిన్నర్ కూడా ఫినిష్ చేసేసి ఇంకా ఈ రోజుకి ఇక్కడితో వ్లాగ్ ముగిస్తున్నానండి. వీడియో కనుక నచ్చితే మీరు ఏం చేయాలండి, ఒక్క లైక్ తప్పకుండా వేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇది నా request. Thank you for watching my video అండి. బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.